డాక్టర్ గారు, మా మోకాలు మడిచి చాపినప్పుడు క్లిక్ క్లిక్ మన సౌండ్లు వినిపిస్తున్నాయి. ఈ సౌండ్ల వల్ల మాకేమైనా ప్రమాదమా? మా కీళ్ళు ఏమైనా అరిగిపోయినాయా? లేదు లోపల ఏమైనా లిగమెంట్ ఇంజరీ ఉందా అని అడుగుతూ ఉంటారు. అసలు మన మోకాలు లోపల ఈ సౌండ్లు అనేది దేని వల్ల వస్తాయి? మనం మోకాలు మడిచి చాపినప్పుడు మన మోకాలు లోపల ఉండే ఫ్లూయిడ్, అంటే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం, దానిలో చిన్న చిన్న బబుల్స్ లాగా ఫామ్ అయ్యి అవి బ్రేక్ అవుతాయి. దీనివల్ల కూడా సౌండ్స్ రావచ్చు. లేదు మనం మోకాలు బెండ్ చేసినప్పుడు మన మోకాలు లోపల ఉన్న లిగమెంట్లు ఏదైతే ఉన్నాయో అవి ఎముక మీద నుంచి జంప్ అయినా కూడా ఈ సౌండ్స్ రావచ్చు. వాటినే స్నాపింగ్ సిండ్రోమ్ అంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా నార్మల్, దీనికి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరికైతే ఈ సౌండ్స్తో పాటు నొప్పులు ఉంటున్నాయి, మన మోకాలు మడిచి చాపినప్పుడు బాగా విపరీతంగా నొప్పి ఉంటుంది, నడవడానికి ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు మాత్రం చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. అవసరమైన ఎక్స్రేలు కానీ స్కాన్ కానీ చూసుకొని లోపల ఏమైనా లిగమెంట్ ఇంజరీ ఏమైనా ఉందా, లేదు లోపల స్టోన్స్ అంటే లూజ్ బాడీస్ లాగా ఏమైనా స్టోన్స్ ఫామ్ అయినాయా, అవి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మోకాళ్ళ లోపల సౌండ్ వస్తే కంగారు పడాల్సిన పని లేదు. దాంతోపాటు ఎప్పుడైతే నొప్పులు ఉన్నాయో అప్పుడు మనం చూపించుకోవాల్సి ఉంటుంది.